ఓం నమః శివాయ. ఆణిముత్యం. ఈరోజు విశిష్టత, కార్తీక మాసం యొక్క విశిష్టత. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి తిథి. ఈ కార్తీక మాసం శివకేశవులకు ఎంతో ఇష్టమైన మాసం. ఈ మాసంలో పదిహేనవ రోజు కృత్తికా నక్షత్రం రోజున కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని జరుపుకుంటారు. ఈ కార్తీక పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు. త్రిపురాసురుని మీద విజయం సాధించిన రోజు ఈ కార్తీక పౌర్ణమి. చాలా శక్తివంతమైన విశిష్టమైన రోజు. ఈరోజు దేవతలు భూమిపై దిగుతారట. అందుకని నదీ స్థానానికి ఎంతో విలువనిస్తారు భారతీయులు. ఈరోజు నదీ స్నానం చేయుట ఎంతో పుణ్యఫలం. నదిలో స్నానం చేయలేని వారు వాళ్ళకి దగ్గరగా ఉండే చెరువులు కానీ బావులు కానీ లేకపోతే ఇండ్లలోనే స్నానం చేయండి. ఇండ్లలో స్నానం చేసేవారు ఆడవారు పసుపును కలుపుకొని స్నానం చేయండి. గంగా జలం ఇంట్లో ఉంటే గంగా జలాన్ని కలుపుకొని స్నానం చేయండి. తులసి దళాలను, మారేడు దళాలను కూడా నీటిలో కలుపుకొని స్నానం చేయవచ్చు. వేకువన లేచి ఇంటిని శుభ్రపరచుకొని స్నానం చేసి, స్నానం చేసేటప్పుడు గంగాదేవిని మూడు మార్లు స్మరించుకోండి. గంగా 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 అంటూ స్నానం చేయండి. సకల పాపాలు నశించిపోయి పుణ్యం కలుగుతుంది. ఈరోజు వేకువన నిద్రలేచి పార్వతీ పరమేశ్వరులను, కార్తీక దామోదరులను, లక్ష్మీనారాయణులను స్మరించుకొని తరువాత స్నానం చేయండి. స్నానం చేసిన తరువాత ద్వారలక్ష్మీ పూజ ద్వారలక్ష్మీ పూజ చేసుకుని తులసి కోట ముందు ఆవు నేతితో దీపం వెలిగించండి. దీపారాధన చేసిన తరువాత ఇంటిలో ఆడపిల్లలు ఉన్నట్లయితే రెండు రెండు ఉసిరికి పండ్లను తులసి మాత ముందు, తులసి కోట ముందు తాంబూలంలో ఉంచండి. తులసీదేవికి ఉసిరిక పండ్లను ఈరోజు తులసి కోట ముందు ఉంచినచో ఆడపిల్లలకు మంచి భర్త లభిస్తాడట. పెద్దలు చెప్తే వింటూ విన్నాను.
ఈ కార్తీక మాసంలో దీప ఆరాధన దీపారాధన తులసి కోట ముందు చేసిన తరువాత ఇంటిలో పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీనారాయణులను పూజ చేసుకొని ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం తరువాత దేవునికి నైవేద్యాలు తయారు చేసుకొని దేవాలయంలో మూడు వందల అరవై ఒత్తులు వెలిగించి ఉసిరి చెట్టు, మారేడు చెట్టు, రావి చెట్టు, మేడి చెట్టు, జమ్మి వృక్షం దగ్గర దీప ఆరాధన చేయండి. ఈ చెట్లు మన భారతదేశంలో వృక్షాలను పూజించటం ఆచారంగా వస్తుంది. కార్తీక మాసంలో ఈ చెట్ల దగ్గర దీపారాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయని ప్రాచీనుల అభిప్రాయం. ప్రతి దేవాలయాల్లో ఈ చెట్లకు పూజ ఈ చెట్ల దగ్గర పసుపు కుంకుమతో పూజించి దీప ఆరాధన చేస్తూ ఉంటారు మహిళలు. తమ సౌభాగ్యం కోసం, పిల్లలు సత్సంతానం అభివృద్ధి కోసం, విద్యా అభివృద్ధి కోసం. ఈ పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో దీపదానం, ఉసిరికి పండ్లను దీపదా దీపదానంలో ఉపయోగిస్తారు. ఉసిరికి పండు పైన ఆవు నేతితో ఒత్తిపెట్టి బియ్యంలో ఈ దీపాలను పెట్టి దానం చేస్తారు. దానం చేసేటప్పుడు బ్రాహ్మణులకు దక్షిణా తాంబూలాలను సమర్పించండి. కార్తీక మాసంలో ఇచ్చే దానాలు ఎంతో పవిత్రమైనవి. కుటుంబానికి సకల శుభాలను చేకూరుస్తాయి. పేదవారికి దానం చేయండి. ఈ కార్తీక మాసంలో శివాభిషేకం, శివునికి ఉదయం కానీ సాయంత్రం కానీ శివునికి పంచామృతాలతో పంచామృతాలతో అభిషేకం చేయండి. వీలు కాని వారు ఆయనకు ఒక చెంబుడు మంచినీరు పోసినా శివయ్య సంతోషిస్తాడు. అభిషేకం ముఖ్యం. రుద్రాభిషేకాలు ఈ పౌర్ణమి రోజు రుద్రాభిషేకాలు, సత్యనారాయణ స్వామి పూజలు, ఎన్నో కేదారేశ్వర స్వామి వ్రతం, ఎన్నో పూజలు ఈరోజు చేస్తారు. ఈ పూజలు పగలు చేసుకున్న వారు రాత్రి మూడు వందల అరవై ఒత్తులు శివాలయములో వెలిగించి, లేక లేని పక్షంలో తులసి కోట ముందు వెలిగించి ఆహారాన్ని స్వీకరించవచ్చు, భగవంతునికి నైవేద్యం సమర్పించి.
ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత శివకేశవుల అనుగ్రహం, ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం, లక్ష్మీనారాయణుల అనుగ్రహం అందరికీ కలగాలని సకల శుభాలను చేకూర్చే కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. విజయలక్ష్మి ఛానల్ని ఆదరించండి. అక్షరాల ఆణిముత్యాలు ఆదరించండి. ఒక్క లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఎంతో మంది చాలామంది నా వీడియో చూడగలుగుతారు. సబ్స్క్రైబ్ చేయండి, ఆదరించండి విజయలక్ష్మి ఛానల్ను. అక్షరాల ఆణిముత్యాలు.